Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. పిల్లలు వచ్చేసి పొద్దు పొద్దున్నే ఫస్ట్ లేవగానే బ్రష్ చేసి ఇంకో క్యారమ్ బోర్డ్ అయితే ముందు పెట్టుకుంటారు.
Carrom board chess.
చెస్సా? Okay okay, carrom board అనుకుంటాను నేను. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? పుదీనా పచ్చడి కలుపుతున్నా.
ఎప్పుడు చూడు కిచెన్లోనే ఉంటాను.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? పుదీనా పచ్చడి ఒకసారి కలుపుదాము అనేసి కలుపుతున్నా. నిన్న పచ్చడి నూరినా ఫ్రెండ్స్,
సూపర్ టేస్ట్ ఉంది అసలు, మామూలు మస్తు అసలు హైలైట్ ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకెక్కువ ఉందన్నమాట.
చూడండి
కాకపోతే నిన్న కొంచెం కారం ఉంది. ఏమన్నావు నిన్న? మాగితే మక్కుతే కొంచెం.
మక్కితే కొద్దిగా తెల్లారితే టేస్ట్ వస్తుంది అనమాట. దీని బ్లాగ్ వచ్చేసి ఎట్లా చెప్పాలి, అందులో పాత ఛానల్లో వచ్చేసి అందులో పెడుతున్నాం అనమాట.
Saritha family vlogs YouTube ఛానల్లో ఉంది దీని బ్లాగ్.
మధ్యాహ్నం వస్తుంది, ఉంది కాదు, పార్ట్ 2 కంటిన్యూ వీడియో వచ్చేసి మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాము.
ఆల్రెడీ పార్ట్ 1 ఉంది. కంటిన్యూ వీడియో మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది.
మిస్ కాకుండా అయితే చూడండి, మస్తు ఎలా బాగుంది వీడియో అయితే, అదైతే మిస్ కావద్దు. ఇంకో రొట్టె అయితే ఒకటి ఉంది, పిల్లలకైతే మంచిగా పుదీనా పచ్చళ్ళలోకి రొట్టె అయితే వేసి పెడతా
ఎందుకు తోటకూర కూడా ఉందిగా.
నైట్ అన్నం. తోటకూర ఉంది. అబ్బా రెండు మిక్స్ చేసుకుంటే అసలు సూపర్ ఉంది తెలుసా టేస్ట్ నైట్.
అంతేనా? నైట్ నేను ఆ ఉన్నది కూడా కథం చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ పొద్దుటికి వాళ్ళు అడుగుతారు మమ్మీ రొట్టె ఉందా, అందుకొరకే ఉంచాల్సి వచ్చింది వాళ్ళ కోసం.
ఇప్పుడేమి ఉండట్లే నేను ఇక కూర పచ్చడి ఉంది కదా ఇప్పుడు.
ఎందుకు? ఓకే, పచ్చడి అంటే పచ్చడితో ఇక మళ్ళీ
ఈరోజంతా పచ్చడి, <laughs> ఈరోజంతా పచ్చడే ఫ్రెండ్స్. ఇక ఇంకైతే ఏం వంట అయితే కాలే, టీ అయితే తాగినాం ఇప్పుడే.
రేపు మా దగ్గర ఇక్కడ సంత ఉంటుంది అన్నమాట. కొంచెం సిటీలో ఎక్కువ ఉంటుంది కదా మండలం, అక్కడ సంత ఉంటుంది. మీకు వ్లాగ్ రూపంలో చూపిద్దాం అనుకున్నా కానీ రేపు సంత లేదంట, రేపు క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఇక్కడ, ఎలక్షన్ మూమెంట్ కదా, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, అందుకొరకే రేపు ఒక్కరోజు దాన్ని క్యాన్సిల్ చేశారంట.
ఓ రేపు 11వ తారీఖు ఫ్రెండ్స్ మా దగ్గర వచ్చేసి తెలంగాణలో
11వ తారీఖు అయితే మరి రేపు ఎందుకు క్యాన్సిల్ చేశారు అంటే ఆ బూతులు అవి రెడీ చేస్తారు కావచ్చు అక్కడ, దాని గురించి ఇక సంత అయితే క్యాన్సిల్ చేశారు.
కావచ్చు.
అది ఏంది గిన్నెలు ఎందుకు పోసి పెట్టారు బియ్యం?
ఈ చెరిగి కొంచెం ఈ పాత బియ్యము అయితే కొంచెం పురుగు పట్టినట్టు అవుతుంటే మంచిగా నీట్గా చెరిగి గిన్నెలలో పోసింది. నా డబ్బా బియ్యం డబ్బా అది ఉంది కానీ ఆ బియ్యం డబ్బాలో ఏమో మొత్తం సామాన్లే పెట్టిన ఫ్రెండ్స్. ఇక అందుకే
ఏది ఆ రోజు రూమ్ చదివేటప్పుడు పెట్టాల్సి వచ్చింది.
ఇక మొత్తం ఈడన్నా ఈడన్నా అసలు ఇగో ఇవన్నీ బియ్యం బస్తాలే, ఇవేమో రేషన్ బియ్యము, ఇవేమో తినే బియ్యం అన్నమాట.
అమ్మడి పోయింది పిండి పట్టించుకొచ్చిగా ఎప్పుడు చేస్తారు అప్పాలు?
బయట ఉంది చేస్తుంది అనుకుంటా. ఇక జల్లెడ పట్టాలి, అది జల్లెడ పట్టి
ఇంకా అప్పలు చేయడం కొరకు ఆయిల్ ప్యాకెట్లు కూడా కొనుక్కొచ్చాను. ఈ ఆయిలే కావాలంట. ఈ ఏంది ఫ్రీడమ్ అట్లాంటివి అయితే వద్దని చెప్పేసి అని అంటే
అమ్మో అవి రేట్ ఎక్కువ ఉంటాయి, ప్లస్ ఆయిల్ తోటి చేస్తారు ఇక అప్పలు. అందుకే పామ్ ఆయిల్ మామూలుదే చాలు అప్పలు చేసుకోవడానికి. నేను బియ్యం కడుగుతాను.
ఏ బోర్డు మీద అట్లా కాలు పెట్టొద్దు, అది ఖరాబ్ అయిపోతుంది. నాని
రొట్టె పెట్టనా?
గిన్నెలు తోముతాను. టీ తాగినావా?
తాగిన, ఇప్పుడే తాగిన.
ఏం చేస్తాను?
దోదానే గిన్నెలు దోదానే
పంపులు బంద్ అయినాయా?
పోతాను కావుతాను.
అవతల పోసినావా? ఆ డ్రమ్ములో పట్టకండి, అక్కడ బట్టలు పిండే దగ్గర.
మగ్గు మగ్గు మగ్గు
అందుకే అటు వేసిన.
దానికి అడగాలి. ఎంత ఎండ కొడుతుంది సరితకు ఇంకా చలి పెడుతుంది, అటు సెటర్ అసలే అయిపోవట్లేదు.
ఇప్పాలిగా ఇప్పుతాను. తోటకూర మొత్తం ఇది
ఏది
ఆకుకు పడ్డది. కడగాల.
అవి కోతులు తింటాను.
కోతులు తింటానే, కోళ్ళు తింటానే.
కోళ్ళు బాగా వస్తున్నాయి. పొయ్యి మీద నేనా ఇక అప్పలు?
పొయ్యి మీద కాకుండా గ్యాస్ మీద.
పొయ్యి మీద కాకపోతే గ్యాస్ మీద చేస్తావా? బాబా బాబా బా, గ్యాస్ మీద వండాల్సిన అన్నం కూరనే పొయ్యి మీద వండుతాను. పొయ్యి మీద చేయాల్సిన అప్పల్ని గ్యాస్ మీద చేస్తాను. చూడండి, మామూలు వెరైటీ కాదు, సూపర్ వెరైటీ.
కట్టెలు ఉన్నాయి, పొయ్యి ఉన్నాయి, మంచిగా పొయ్యి మీద చేసుకోవాలి. నీడ రాగానే
అప్పలు చేస్తా అంటే కట్టెలు కొట్టి పెట్టినా.
పొయ్యికి కొద్దిగా నీడ రాగానే కలిసి
నీడంటే ఇక మధ్యాహ్నం వస్తుంది.
ఇప్పుడు
ఎందుకు ఇప్పుడు కొంచెం చలిచలే ఉంది.
ఇప్పుడు పెడితే బాగానే ఉంటుంది కదా మధ్యాహ్నం.
నీడ అంటే మధ్యాహ్నం ఇంకెండ గట్టి కొడుతుంది.
8 అయిందా ఇప్పుడు?
9:30 వస్తుంది.
గోంగూర చెట్టు ఇది
నీళ్ళు ఎక్కువైతున్నట్టుంది.
ఎగురొచ్చింది ఇప్పుడే.
అవి ఆ రోజు తెచ్చుకున్నాయి, అవి వేస్ట్గా పోతాయి ఎందుకని అయ్యే పుల్లలు.
ఏంటి గోంగూర చెట్ల?
ఆకు తెంపినాక ఇక నీళ్ళు తగులుతాయి కదా, అట్ట పెడదామని అడబెట్టిన.
మొక్కజొన్న చేను చూస్తానికి పెరుగుతాను సమ్మ సమ్మ.
ఏంటి
చేను
పెరుగుతుంది మరి మొక్కజొన్న చేను.
భలే పెరుగుతుంది. వచ్చినప్పుడు కొద్దిగా హైట్ తక్కువ ఉంది.
వాళ్ళు పై మందు కొట్టిళ్ళు, అరుగు మందు వేసిండ్రు, నీళ్ళు కట్టిళ్ళు. ఇక మంచిగా ఈ గాలికి మంచిగా పెరిగొస్తాను.
గాడి దాకా పోయి అట్ట చూసి వస్తా కొద్దిగా ఆయనకు, ఎందుకంటే కొద్దిగా ఏమన్నా ఆకు గిట్ట మొలిచింది అడుగున చూడాలి, పచ్చకూరలాగా చూసి వస్తా.
బాయ్ చెప్పి ఇక.
ఓకే ఫ్రెండ్స్, 3 సార్లు పాత బియ్యం కదా, ఇగో ఇట్లా నూరుకు వెళ్తూ ఉంటుంది, అందుకనే మళ్ళీ 3 సార్లు కడుగుతా అనమాట.
ఎన్నిసార్లు కడుగుతావు బియ్యం? బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగు. Bye bye.
కొద్ది రోజులు ఇందులో లెంత్ తక్కువ పెడదాం అన్నతోటి అదే ఉద్దేశంతో తక్కువే పెడతాం అన్నమాట.
తక్కువ వస్తుంది.
4 రోజులు పోయినాక పెంచుతాం లెంత్. ఓకేనా?
Okay friends, bye bye.